హాయ్ గైస్, అందరికీ welcome to my channel mister psycho F F.
It feels right, it feels right, yeah. I can only say that it feels right, it feels right, it feels right, yeah. I can only say that it feels right.
నేనైతే ఇటు వెళ్తుంటే మా టీం ఒక వెయిట్ ఒక డౌన్ అయ్యిండు. నేను ఇంకా జుప్ అని వచ్చేసిన. అయ్యే బాబా ఇచ్చేసాడు అయ్యా డ్యామేజ్. ఇక్కడైతే వాళ్ళు వేసుకున్నాడు, వెళ్దాం. నైంటీ త్రీ డ్యామేజ్ కూడా డౌన్ చేసేసిన గైస్. ఇంకా వాళ్ళిద్దరు ఉన్నారు, మేమిద్దరం ఉన్నాం. అయ్యో బాబోయ్ మిస్ అయింది, ఇచ్చేసాడు అయ్యో. ఇంకా చూద్దాం. అబ్బా అబ్బా డౌన్ అయ్యాడు గైస్. మా టీమ్మేట్కి రివైవ్ చేద్దాం. ఇంకా ఫుల్ కిల్ అయితే చేసేసుకుందాం. ఇంకా ఎనిమి వచ్చేసాడు, అయ్యో ఇచ్చేసాడు, అయ్యో డౌన్ చేసేసాడు అయ్యో. ఇంకా మన టీమ్మేట్స్ కొడతారా? నన్ను అయితే ఫుల్ కిల్ చేసేసుకున్నాడు గైస్. ఇంకా మన టీమ్మేట్స్ ఇద్దరు ఉన్నారు, ఎనిమి ఒక్కడున్నాడు. ఇంకొకటి డౌన్ చేసేసిండు గైస్. ఇంకా కొడతాడా కొట్టడా చూద్దాం. వచ్చాడు, కొట్టేశాడు అయ్యా, రౌండ్ కొట్టేశాడు. నెక్స్ట్ రౌండ్ అయితే పీక్లో వచ్చేసింది. నేను ఇక్కడ క్యాంప్ వేసేసాను. ఇంకా ఇటు కూడా వచ్చేటట్లేడు. ఇంక ఇటు వెళ్దాం. ఇంకా ఇటు కూడా ఎవరు కనిపించడం లేదు. ఇంకా వెనకాల ఒకడు కనిపించిండు. అబ్బో కనెక్ట్ కాలేదు గైస్. ఇంకా మన టీమ్మేట్ ఒకరిని చంపిండు. అదిగో నన్నే కొడుతున్నాడు అయ్యో. రష్కి వెళ్దాం. ఇంకొకటి డౌన్ చేసిర్రు. బాబా బాబా ఇంకొకడు ఉండు గైస్. కొట్టాలి కొట్టాలి. ఫైనల్లీ కిల్ అయితే మనకి వచ్చేసింది గైస్. ఇంకా చూద్దాం. థర్డ్ రౌండ్ కూడా స్టార్ట్ అయిపోయింది. నేను కూడా ఇక్కడ క్యాంప్ వేసేసాను మళ్ళీ. ఇంకా ఇటు కూడా ఎవడు వచ్చేసట్లేడు. ఇద్దరిని డౌన్ చేసేసారు అయ్యో. వెళ్దాం, డ్రాప్ లూట్ చేద్దాం. ఎంపీ ఫైవ్ త్రిబుల్ చిప్ దొరికింది గైస్. ఇంకా రష్కి అయితే వెళ్దాం, ఒక నేడేద్దాం. అబ్బా పర్ఫెక్ట్ వాళ్ళే. అబ్బా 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 కిల్ అయితే మనకు రాలేదు గైస్. వచ్చేసింది. ఫోర్త్ రౌండ్ అయితే అబ్జర్వేటరీ వచ్చింది. ఇంకా ఇటు అయితే వచ్చా, ఎవడు కనిపించడం లేదు.
ఇంక వెళ్దాం, పైకి వెళ్దాం. ఇటు కూడా ఎవరు లేరు. ఇంకా స్మోక్ అయితే వేశారు ఇక్కడ. అటు కిందికి వెళ్దాం. మన టీమ్మేట్ని డౌన్ చేశారు గాయస్. మన టీమ్మేట్ డౌన్ చేశాడు నంబర్ వన్. ఇంకా డ్రాప్ లూట్ చేద్దాం మళ్ళీ. ఇంకా ఎవ్వరు కనిపించడం లేదు. డ్రాప్లో అయితే స్కార్ త్రిబుల్ చిప్ దొరికింది. ఇంక ఇటు వెళ్దాం. ఇంకా మన టీమ్మేట్ని కొన్ని ఇంకొకరిని డౌన్ చేశారు గాయస్. ఇటు వెళ్దాం, ఎవరు కనిపించడం లేదు. కొన్ని ఏడేద్దాం. అబ్బో ఇద్దరు వచ్చేసారు. అయ్యో కొట్టేశారు కొట్టేశారు. అయ్యో కొట్టేశారు అయ్యా. ఫోర్త్ రౌండ్ అయితే డిఫీట్ అయింది. ఇంకా ఫిఫ్త్ రౌండ్ పోచినాకలో వచ్చింది. చూద్దాం, ఏకే తీసాను. అదిగో అదిగో, అయ్యో మిస్ అయింది. అయ్యో చూద్దాం, ఎవరు కనిపించడం లేదు. మా టీమ్మేట్ అయితే డౌన్ చేస్తాడు. చూద్దాం చూద్దాం. మా టీమ్మేట్స్ కూడా ఇద్దరిని డౌన్ చేశారు, ఒకటి ఫుల్ కిల్. ఇంకా ఇటు వెళ్దాం. ఇంకా ఎవరు కనిపించడం లేదు. కిందికైతే వెళ్దాం గైస్. ఇంకా ఎవరు లేరు అక్కడ. అది వచ్చాడు వచ్చాడు. అబ్బా మన టీమ్మేట్కి డౌన్ అయింది. అది అక్కడొక్కడున్నాడు. డౌన్ చేస్తానయ్యా. థర్టీ టూలు కొట్టి బాడీ రివైవ్ అయితే ఇచ్చేద్దాం. ఇయా వచ్చేసింది గాయస్ ఫైనల్లీ. అంతే గాయస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్.